డబ్బులు అందిస్తున్నాం. త్వరలోనే కొత్త పెన్షన్లు కూడా రెండు వేల పదహారు ఇచ్చే కార్యక్రమం చేపడతాం. ఎవరన్నా ఇంకా భర్త చనిపోయిన వాళ్ళు కానీ, ఈ మధ్య యాభై ఏడు సంవత్సరాలు నిండిన వాళ్ళు కానీ, ఈ మధ్య మా నేత గీత కార్మికులు ఎవరన్నా అర్హత పొంది ఉంటే వాళ్ళందరికీ కూడా రెండు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ కూడా అందించబోతా ఉన్నామని మనం చేస్తా ఉన్నాం. ఇలా కేంద్ర ప్రభుత్వం అది ధరలు పెంచే ప్రభుత్వం, మన టిఆర్ఎస్ ప్రభుత్వం పేదలకు పంచే ప్రభుత్వం. మన టిఆర్ఎస్ ప్రభుత్వం అనేది మనం సంపద పెంచినాం, పేదలకు పంచినాం. కానీ కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే సంపదను పెంచి పెద్దోళ్లకు పంచుతుంది, కార్పొరేట్లకు పంచుతుంది, పారిశ్రామికవేత్తలకు పంచుతున్నది. కానీ పేదవాళ్ళ ఉసురు మాత్రం పోసుకుంటున్నారు. ఇలా మీరు నిజంగా మీకు పేదల మీద ప్రేమ ఉంటే మరి ఈ రాష్ట్రం, ఈ దేశం ముందుకు పోవాలంటే గ్యాస్ సిలిండర్ ధర మరి తగ్గించండి, లేదా పేదలకు సబ్సిడీ ఇవ్వండి. వెనకట నాలుగు వందలు సబ్సిడీ ఇస్తామన్నారు, ఆయన దాన్ని నలభై రూపాయలకు తగ్గించారు. సబ్సిడీ ఎగబెట్టిండ్రు, ధరను మాత్రం పెంచిండ్రు. ఇవాళ ఈ కాంగ్రెస్ బీజేపీలు ఈ దేశం ఇవాళ పేద ప్రజలు ఇంత పెరగడానికి, పేదరికం పెరగడానికి ఈ రెండు పార్టీలే కారణం. ఈ పార్టీలు తమ రాజకీయ లబ్ధి కోసం ఒకరేమో దళితుల్ని వాడుకున్నారు, ఇంకోలేమో మతాల మధ్య చిచ్చు పెట్టి, కులాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయంగా లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా మీకు ప్రేమ ఉండుంటే ఎందుకు డెబ్బై ఐదేళ్లైనా ఇంకా ఈ దేశంలో దళితులు పేదరికంలో ఉన్నారు? స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్లలో ఎందుకు వాళ్ళ జీవితాల్లో మీరు వెలుతురు తేలేకపోయినారు? మా బీసీలు, మా ఎస్టీలు ఇలా ఎందుకు ఇంకా పేదరికంలో ఉన్నారు? కేంద్రంలో బీసీల కోసం ఒక మంత్రిత్వ శాఖ తేవాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసి పంపినాం, ఇంకా అన్నే పెట్టుకొని కూర్చున్నారు. ఇన్నేళ్లైనా ఈ దేశంలో ఇవాళ దేశ జనాభాలో సగానికి పైగా ఎక్కువ ఉన్న బీసీల కోసం ఒక మంత్రిత్వ శాఖ కూడా పెట్టని ప్రభుత్వం ఇవాళ బిజెపి కాంగ్రెస్ ప్రభుత్వాలు. తీసుకురండి బీసీల కోసం వెంటనే ఒక మంత్రిత్వ శాఖ పెట్టండి, దానికి బడ్జెట్ కేటాయింపులు పెంచండి. బీసీల్లో ఉండే పేదల కోసం ప్రభుత్వం వెంటనే ముందుకొచ్చి పనిచేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మరి ఇదే విధంగా మా క్రాంతి కిరణ్ గారు మన రోడ్ల కోసం కొన్ని డబ్బులు అడిగింది. మన అందోల్ నియోజకవర్గంలో అటు సంగారెడ్డిలో ఉన్నా ఇటు మెదక్లో ఉన్నా బీటీ రోడ్ల మరమ్మతు కోసం కొన్ని నిధులు వారు అడిగి ఉన్నారు. త్వరలోనే ఒక యాభై అరవై కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి ప్రత్యేకంగా బీటీ రోడ్ల మరమ్మతు కూడా మంజూరు చేపిస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి మీరు కూడా దయచేసి అందరూ ఇవాళ దళిత బంధు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మీకు రెగ్యులర్ గా మీ ఎమ్మెల్యే గారు మీకు మళ్ళా మళ్ళా మానిటర్ చేస్తారు. మా తనలాగా మీరు బాగుపడాలి, ఎందుకంటే ఈ సంవత్సరానికి ఎక్కువ మందికి ఇస్తాం. ఈసారి బడ్జెట్ లో పదిహేడు వేల ఎనిమిది వందల కోట్లు పెట్టినాం దళితుల కోసం. ఈ సంవత్సరం రెండు లక్షల మంది దాకా తీసుకుపోతాం. ఈ ఈ ఆర్థిక సంవత్సరం అయిపోయే వరకు రెండు లక్షల మంది దళితులకు దళిత బంధు అందబోతా ఉంటది. సో ఇది నిరంతర ప్రక్రియ. మీరు ముంగట్టున్న ఎందుకంటే ఏమన్నా మీరు లక్షణాన్ని ఇచ్చిండ్రా? మీ ముఖాలకైనా ఇచ్చిన తెలివి ఉన్నదా? ఏ కాంగ్రెస్ పాలిత రాష్ట్రంలో, ఏ బిజెపి పాలిత రాష్ట్రంలోనైనా ఇవాళ కేసీఆర్ గారు ఇచ్చినట్టు దళిత బంధు ఉన్నదా? కేసీఆర్ గారు ఇచ్చినట్టు మీ పిల్లల్ని విదేశాల్లో చదివించడానికి అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ కింద ఇరవై లక్షల రూపాయలు ఇస్తున్నాం. ఏ కాంగ్రెస్ బిజెపి గవర్నమెంట్ అన్నా ఇస్తున్నదా? ఇవాళ టిఆర్ఎస్ ప్రభుత్వం రెసిడెన్షియల్ స్కూళ్ళు పెట్టి పిల్లల్ని చదివిస్తుంది. ఏ గవర్నమెంట్ అన్నా, ఏ కాంగ్రెస్ రాష్ట్రంలో, ఏ బిజెపి పాలిత రాష్ట్రంలో తెలంగాణలో ఉన్న రెసిడెన్షియల్ స్కూళ్ళు ఉన్నాయా? ఇలా వాళ్ళు మాట్లాడుతున్నారు. పక్క పూట కర్ణాటకలో పోతే ముసలోళ్ళ పెన్షన్ ఆరు వందలు, ఆరే వందలు, మనం రెండు వేల పదహారు రూపాయలు ఇస్తున్నాం. ఇంకా ఏ ముఖం పట్టుకుని మాట్లాడతారు బిజెపి వాళ్ళు? ఇంకా వీళ్ళక వచ్చి ఉద్ధరిస్తారట. ఆడ కర్ణాటకలో కరెంట్ లేదు, ఆగమైపోయి పంటలు ఎండిపోతున్నాయి రైతులై. ఐదారు గంటల కరెంటు కూడా ఇస్తలేరు కర్ణాటక రాష్ట్రంలో. కరెంట్ చక్కగా లేదు, ఆరు వందల పింఛన్ ఇస్తారు, దళిత బంధు లాంటి పథకం లేదు, ఆడవీళ్ళ పెళ్లికి లక్ష రూపాయలు ఇచ్చే కళ్యాణ లక్ష్మి లేదు. బిజెపి నాయకులు మాట్లాడేటప్పుడు ముందు మీ బిజెపి పాలిత రాష్ట్రంలో అమలు చేసి మాట్లాడు. ఎక్కడన్నా తెలంగాణలో జరిగే పథకాలు ఉన్నాయా అని నేను అడుగుతా ఉన్నా. కहीं పర్ హై క్యా? కహా పర్ భీ నహీ హై. ఈడొచ్చి బాగా గొంతు పెంచుకొని మాట్లాడతారు. వంద సార్ వాళ్ళు ఎట్లున్నారంటే గోబెల్స్ వంద సార్లు అబద్ధం చెప్తే అది నిజమైందని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. బిజెపి వస్తే ఏముండదు, మత కల్లోలాలు తప్ప ప్రజల సంక్షేమం పట్టని పార్టీ బిజెపి పార్టీ. ప్రజల మధ్య చిచ్చు పెట్టి రాజకీయంగా లబ్ధి పొందడమే తెలిసిన పార్టీ బిజెపి పార్టీ. పేదల గురించి ఆలోచించారు. ఏమిచ్చింది బిజెపి? సిలిండర్ ధర వెయ్యి యాభై రూపాయలు చేసింది, వెయ్యి యాభై చేసింది. ఇవాళ మళ్ళీ పొయ్యిల కట్టెలు వచ్చే కాలం వచ్చింది. నాలుగు వందలు ఉన్న సిలిండరు ఏడేళ్ల బిజెపి పరిపాలనలో మూడంతలు పెరిగి వెయ్యి యాభై రూపాయలు చేసింది. ఇంకా సిగ్గు ఏ మొహం పెట్టుకొని బిజెపి నాయకులు పాదయాత్ర చేస్తున్నారని అడుగుతా ఉన్నా. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు మీరు. ఇవాళ అక్క చెల్లెలు రెడీగా ఉన్నారు మిమ్మల్ని అడగని. వెయ్యి యాభై రూపాయలు సిలిండర్ ధర పెంచినా అని ఇంకా నువ్వు పాదయాత్ర చేస్తున్నావా? పెట్రోల్ ధర పెంచితే, డీజిల్ ధర పెంచితే, సిలిండర్ ధర పెరిగే, మంచి నూనె ధర పెరిగే, ధరలు పెంచి పేదల ఉసురు పోసుకున్న పార్టీ బిజెపి పార్టీ. దేశంలో పదహారు లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉంటే ఒక్క ఉద్యోగం నింపకుండా నిరుద్యోగ యువతను మోసం చేస్తున్న పార్టీ బిజెపి పార్టీ. కాంగ్రెస్ వాళ్ళేమో మాయ మాటలు చెప్పి దళితుల ఓట్లు వేసుకొని బాగుపడ్డారు. కాంగ్రెస్ అంటేనే మనకు గుర్తు, రెండు వందల పింఛన్ ఉండే, ఇవాళ రెండు వేల రూపాయలు అయింది. కాంగ్రెస్ ఉండంగా మంచినీళ్లకు బాధ, కాంగ్రెస్ ఉండంగా కరెంటుకు బాధ, ఇవాళ మంచినీళ్లకు బాధ ఉందా అక్క? కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చినాక ఇవాళ బ్రహ్మాండంగా మంచినీళ్ళు తీసుకొచ్చినాం. ఇవాళ మీకు ఆసరా పెన్షన్ తీసుకొచ్చినాం, కళ్యాణ లక్ష్మి తీసుకొచ్చినాం, బిడ్డ కాన్పుకు పోతే కేసీఆర్ కిట్ అనే పథకాన్ని కూడా తీసుకొచ్చినాం. ఇంకో శుభవార్త కూడా మీకు చెప్తా ఉన్నా. ఇవాళ మీ వడ్డీ లేని రుణం డబ్బులు ఇప్పుడు సంగారెడ్డిలో మీటింగ్ ఉన్నది మా అక్క చెల్లెళ్ళది.
పదకొండున్నరకు అందుకే జర తొందరగా పోతున్నాం. ఇవాళ వడ్డీ లేని రుణం డబ్బులు, అభయహస్తం డబ్బులు కూడా పదకొండున్నరకు రిలీజ్ చేయబోతా ఉన్నాం మీ అందరికి సంబంధించి.